శివమహాపురాణ అంతరార్థం: నిత్య జీవితంలో శివారాధన మరియు మాయాస్వరూపం. Shiva Mahapuranam కేవలం కథల సమాహారం కాదు, అది జీవన విధానం. మనిషి తన నిత్య జీవితంలో ఎదుర్కొనే ఒడిదుడుకులను, అహంకారాన్ని, అజ్ఞానాన్ని జయించి ఈశ్వరునిలో ఎలా ఐక్యం కావాలో నేర్పించే గొప్ప జ్ఞాననిధి. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తమ ప్రవచనంలో పరమశివుని తత్వాన్ని, నారద గర్వభంగాన్ని, భక్తిలోని మాధుర్యాన్ని అద్భుతంగా వివరించారు. ఆ ప్రవచనంలోని ముఖ్యాంశాలను, గంభీరమైన ఆధ్యాత్మిక రహస్యాలను ఈ వ్యాసంలో సవివరంగా తెలుసుకుందాం. హరిహర తత్వం మరియు అర్ధనారీశ్వర స్వరూపం. పరమశివుని లీలామూర్తులలో పదమూడవ మూర్తిని హరిహరమూర్తి అంటారు. శివుడు కేవలం రుద్రుడు మాత్రమే కాదు, ఆయనలో విష్ణువు కూడా అంతర్భాగమే. శివుని శరీరంలో సగభాగాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. ఈ అద్భుతమైన కలయకే హరిహర స్వరూపం. శివుడిని ప్రసన్నం చేసుకుని విష్ణువు ఆయనలో సగభాగమయ్యాడు. అయితే పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. ఓ నారాయణ, నీవు ఎటువంటి భక్తితో, ఏ ఉపాసనతో శంకరుని శరీరంలో అర్ధభాగాన్ని పొందగలిగాదు? ఆ రహస్యాన్ని నాకు ఉపదేశించు అని ఆమె విష్ణువును కోరింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు అమ్మవారికి శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఉపదేశించాడు. ఈ స్తోత్రాన్ని ఆధారం చేసుకుని పార్వతీదేవి తపస్సు చేసి శంకరుని శరీరంలో అర్ధభాగాన్ని పొందింది. దీనినే మనం అర్ధనారీశ్వర స్వరూపం, పద్నాలుగవ స్వరూపం అని పిలుస్తాం. దీని అంతరార్థం ఏమిటంటే, భగవంతునితో ఐక్యం కావడమే మానవ జన్మ పరమలక్ష్యం. ప్రదోష వేళలో శివాష్టోత్తరాన్ని పఠించడం వల్ల ఇహలోక సుఖాలే కాకుండా పరమేశ్వరుని సాయుజ్యం కూడా లభిస్తుంది. మన దినచర్యలో త్రిమూర్తుల దర్శనం, సృష్టి, స్థితి, లయ. చాలామంది దేవుడు ఎక్కడో గుడిలో ఉంటాడని, పూజగదిలో ఉంటాడని అనుకుంటారు. కాని చాగంటివారు మన ఇరవై నాలుగు గంటల దినచర్యలోనే సృష్టి, స్థితి, లయ కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఎలా దర్శించవచ్చో అద్భుతంగా వివరించారు. స్వల్పకాలిక లయం, నిద్ర, శివస్వరూపం. మనం రోజంతా అలసిపోయి రాత్రి నిద్రపోతాం. గాఢ నిద్రలో మనకు ఏమీ తెలియదు. సుఖం లేదు, దుఃఖం లేదు. మనస్సు, ఇంద్రియాలు అన్నీ ఆత్మలో లీనమైపోతాయి. దీనినే స్వల్పకాలిక లయం అంటారు. మనం ఎటువంటి ప్రయత్నం చెయ్యకుండానే భగవంతుడు మనకు నిద్రను ప్రసాదించి మన ఇంద్రియాలకు విశ్రాంతినిచ్చి తిరిగి శక్తిని రీఛార్జ్ నింపుతాడు. ఆ గాఢ నిద్రలో పొందే ఆనందమే శివస్వరూపం. అందుకే నిద్రపోయే ముందు శివ శివ అని స్మరిస్తూ పడుకుంటే ఆ నిద్ర నిద్రా సమాధి స్థితి అవుతుంది. సృష్టి, మేల్కొలుపు, బ్రహ్మదర్శనం. నిద్ర లేచిన వెంటనే మనకు వచ్చే మొట్టమొదటి ఆలోచన ఏదైతే ఉందో అది సృష్టి. ఆ మొదటి ఆలోచనను మనం గమనించాలి.
నిద్ర లేవగానే అయ్యో ఆఫీసు టైమైపోలింది అనో, పేపర్లో ఏం వార్తలు వచ్చాయో అనో కంగారు పడకూడదు. మన మొదటి చూపు, మొదటి ఆలోచన దైవం మీద ఉండాలి. లేవగానే మన ఇష్ట దైవాన్ని రాముడు, శివుడు, కృష్ణుడు ఎవరైనా స్మరించుకోవాలి. గురువును తలచుకుని పాదం కింద పెట్టాలి. ఇలా రోజును ప్రారంభించడం సృష్టికర్త అయిన బ్రహ్మను దర్శించడమే. నిద్ర లేచిన దగ్గరనుంచి తిరిగి పడుకునే వరకు మనం చేసే పనులన్నీ స్థితి అంటే నిర్వహణ. సంసారాన్ని, ఉద్యోగాన్ని, బాధ్యతలను నిర్వహించడానికి ఒక శక్తి కావాలి. ఆ పాలన శక్తే శ్రీ మహావిష్ణువు. అందుకే రోజు ప్రారంభంలో విష్ణునామంతో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ పూజ మొదలుపెట్టాలి. మన పనులను సమర్థవంతంగా నిర్వహించే శక్తిని విష్ణువు ప్రసాదిస్తాడు. కాబట్టి నిద్ర లేవడం సృష్టి, పనులు చెయ్యడం స్థితి, నిద్రపోవడం లయం, ఈ మూడింటిని దైవ కార్యాలుగా భావించిన నాడు మన ప్రతిరోజు మహేశ్వరార్చన అవుతుంది. ఆ రోజే ఒక శివస్వరూపంగా మారుతుంది. నారద గర్వభంగం, మాయా ప్రభావం. జ్ఞానానికి ప్రతీక అయిన నారద మహర్షికే మాయ ఎలా సోకిందో, అహంకారం ఎంతటి అనర్థాలకు దారితీస్తుందో తెలిపే కథను శివపురాణం నుంచి చాగంటివారు వివరించారు. నారదుని తపస్సు. ఒకసారి నారదుడు హిమవత్ పర్వత ప్రాంతంలో గంగా తీరంలో ఒక గుహలో ఘోర తపస్సు ప్రారంభించాడు. అది సామాన్యమైన ప్రదేశం కాదు. గతంలో సాక్షాత్తు పరమశివుడు తపస్సు చేసిన పవిత్ర స్థానమది. నారదుని తపస్సు తీవ్రతను చూసి ఇంద్రుడు భయపడ్డాడు. తన పదవికి ఎసరు వస్తుందేమోనని భావించి నారదుని తపస్సు భగ్నం చేయడానికి మన్మథుడిని పంపాడు. మన్మథుడు అక్కడికి వెళ్ళి తన బాణాలను ప్రయోగించాడు. వసంత ఋతువును సృష్టించాడు. కాని నారదుడు చలించలేదు. మన్మథుడి ఆటలు సాగలేదు. చివరికి మన్మథుడు ఓడిపోయి తిరిగి వెళ్ళిపోయాడు. అహంకారం ప్రవేశించుట. నారదుడు తపస్సు ముగించి బయటకు వచ్చాడు. అతనిలో ఒక గర్వం తలకెక్కింది. సాక్షాత్తు శివుడినే కలవరపెట్టిన మన్మథుడిని నేను జయించాను, నా ఇంద్రియ నిగ్రహం అద్భుతం అనుకున్నాడు. వాస్తవానికి అక్కడ మన్మథుడు ఓడిపోవడానికి కారణం నారదుని గొప్పతనం కాదు. పూర్వం అక్కడ శివుడు తపస్సు చేస్తున్నప్పుడు మన్మథుడు ఆటంకం కలిగించగా శివుడు తన మూడో కంటితో మన్మథుడిని భస్మం చేశాడు. ఆ తరువాత రతీదేవి ప్రార్థన మేరకు ఆ ప్రదేశంలో మన్మథుని బాణాలు ఎవరిమీదా పనిచెయ్యవు అని శివుడు వరమిచ్చాడు. ఆ క్షేత్ర మహత్యం వల్ల నారదుడు గెలిచాడు తప్ప తన సొంత శక్తి వల్ల కాదు. కాని అజ్ఞానంతో నారదుడు అది తన విజయమే అనుకున్నాడు. శివుని హెచ్చరిక.
నారదుడు నేరుగా కైలాసానికి వెళ్ళి శివుడితో, స్వామీ, నేను మన్మథుడిని జయించాను అని గొప్పలు చెప్పుకున్నాడు. శివుడు నవ్వి, నారదా, సంతోషం, కాని ఈ విషయాన్ని ఎక్కడా చెప్పకు, ముఖ్యంగా విష్ణువు దగ్గర అసలు ప్రస్తావించకు అని హితవు పలికాడు. కాని మాయలో ఉన్న నారదునికి అది నచ్చలేదు. నా విజయాన్ని మెచ్చుకోపోగా దాచమంటాడేంటి అనుకుని బ్రహ్మలోకానికి వెళ్ళి తండ్రి అయిన బ్రహ్మతో కూడా అదే చెప్పాడు. బ్రహ్మ కూడా ఇది శివ ప్రభావం, నీ గొప్పతనం కాదు అని వారించాడు. వైకుంఠంలో విష్ణుమాయ. ఎవరు వద్దన్నారో వారి దగ్గరికే వెళ్ళాలి అనుకున్న నారదుడు వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణువు నారదుని మనసులో ఉన్న అహంకారాన్ని గ్రహించాడు. అహంకారం ఉంటే జ్ఞానం నిలబడదు. అందుకే నారదునికి గుణపాఠం నేర్పాలనుకున్నాడు. నారదుడు తన గొప్పలు చెప్పగానే విష్ణువు పొగడ్తలతో అతన్ని ముంచెత్తాడు. నారదా, నీ అంతటి వాడు లేడు అన్నాడు. దాంతో నారదుని గర్వం ఇంకా పెరిగింది. తిరుగు ప్రయాణంలో విష్ణువు తన మాయతో శీలనిధి అనే రాజు నగరాన్ని సృష్టించాడు. ఆ రాజుకు శ్రీమతి అనే అందమైన కుమార్తె ఉంది. ఆమె స్వయంవరం జరుగుతోంది. నారదుడు ఆ రాజకుమార్తెను చూసి మోహంలో పడిపోయాడు. కామాన్ని జయించాను అనుకున్నవాడే కామానికి బానిస అయ్యాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు. హరి రూపం, వానరముఖం. ఎంతనే నారదుడు విష్ణువు దగ్గరకు వెళ్ళి, స్వామీ, ఆ పిల్ల నన్ను వరించేలా చెయ్యి, నాకు నీ అంతటి అందాన్ని ఇవ్వు, నాకు హరి రూపం ప్రసాదించు అని వేడుకున్నాడు. విష్ణువు చిరునవ్వుతో నీకు మేలు జరిగేలా చూస్తాను అన్నాడు. సంస్కృతంలో హరి అంటే విష్ణువు అని, కోతి వానరం అని రెండు అర్థాలు ఉన్నాయి. విష్ణువు నారదుని అహంకారాన్ని పోగొట్టడానికి అతనికి శరీరమంతా విష్ణు రూపమిచ్చి ముఖాన్ని మాత్రం కోతిముఖంగా మార్చాడు. అద్దం చూసుకోని నారదుడు తాను చాలా అందంగా ఉన్నాననుకుని స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడ అందరూ నారదుణ్ణి వింతగా చూసి నవ్వుకున్నారు. రాజకుమార్తె శ్రీమతి నారదుని కోతిముఖం చూసి భయపడి మారువేషంలో వచ్చిన విష్ణువు మెడలో దండవేసింది. శాపం మరియు పశ్చాత్తాపం. నారదుడు అవమాన భారంతో రగిలిపోయాడు. పక్కన ఉన్న శివగణాలను రాక్షసులుగా పుట్టమని శపించాడు. ఆవేశంగా విష్ణువు దగ్గరకు వెళ్ళి, నన్ను ఇంత అవమానిస్తావా? నీవు నన్ను స్త్రీ వియోగంతో బాధపెట్టావు. కాబట్టి భవిష్యత్తులో నీవు మానవుడుగా పుట్టి భార్యా వియోగంతో బాధపడతావు. ఆ సమయంలో నీకు వానరులే సహాయం చేస్తారు అని విష్ణువును శపించాడు. అదే రామాయణంలో రామునిగా పుట్టడానికి, సీతా వియోగానికి, వానర సహాయానికి కారణమయ్యింది. విష్ణువు ఆ శాపాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు. మాయను తొలగించాడు. అప్పుడు నారదునికి జ్ఞానోదయమయ్యింది. అయ్యో, ఎంత పనిచేశాను! కామాన్ని జయించాను అన్న అహంకారంతో సాక్షాత్తు పరమాత్మనే శపించానా అని పశ్చాత్తాపపడ్డాడు. శివుడు చెప్పిన మాట విననందుకు ఫలితం అనుభవించానని గ్రహించాడు. ప్రకృతిలో ఈశ్వర దర్శనం. రుద్ర పశుపతి నాయనార్ కథ. కేవలం గుడిలో విగ్రహానికి అభిషేకం చేస్తేనే భక్తి కాదు.
ప్రకృతిలో ఈశ్వరుని దర్శించడమే నిజమైన భక్తి అని చెప్పడానికి చాగంటివారు రుద్ర పశుపతి నాయనార్ కథను చెప్పారు. రుద్ర పశుపతి నాయనార్ గొప్ప శివభక్తుడు. ఆయన రోజూ శ్రీ రుద్రం నమకం పారాయణ చేసేవాడు. అందులో వృక్షాయచ, హరిత్యాయచ, పేన్యాయచ, ప్రవాహ్యాయచ అనే మంత్రాలు వస్తాయి. అంటే చెట్ల రూపంలో ఉన్నవాడు, పచ్చదనంలో ఉన్నవాడు, నీటి నురుగులో ఉన్నవాడు, ప్రవాహంలో ఉన్నవాడు శివుడే అని అర్థం. నాయనార్కు ఒక సందేహం వచ్చింది. నేను గుడిలో కూర్చుని ఈ మంత్రాలు చదువుతున్నాను, కాని నిజంగా శివుడు ఆ రూపాల్లో ఉన్నాడా? నేను అనుభవపూర్వకంగా చూడాలి కదా అనుకున్నాడు. ఆయన తెల్లవారుజామున ఒక నదిలోకి వెళ్ళేవాడు. కంఠం లోతు నీటిలో నిలబడేవాడు. నీటి ప్రవాహ శబ్దాన్ని వింటూ అది శివుడు చెప్పుతున్న వేదనాదం అనుకునేవాడు. నీటి నురుగును చూసి శివుని శరీర కాంతి అనుకునేవాడు. చల్లటి నీటి స్పర్శను గంగను ధరించిన శివుని కౌగిలింతగా భావించేవాడు. గాలికి ఊగుతున్న చెట్ల కొమ్మలను చూసి శివుడు జడలు ఊగుతున్నాయని పరవశించిపోయేవాడు. అదిగో నా స్వామి పిలుస్తున్నాడు, ఇదిగో నా స్వామి కదులుతున్నాడు అని ఆనందంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ రుద్రం చదివేవాడు. గుడిలో యాంత్రికంగా పూజ చెయ్యడం కంటే ప్రకృతిలోని అణువణువునా శివుని దర్శించి అనుభూతి చెందడం గొప్పదని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇలాంటి భావనతోనే ఆయన మోక్షాన్ని పొందాడు. శంభు నామ విశిష్టత. చివరిగా పరమశివుని శంభు అని ఎందుకు పిలుస్తారో చాగంటివారు వివరించారు. శం అంటే సుఖం లేదా ఆనందం, భూ అంటే కలుగచేయువాడు, శంభు అంటే